శ్రీమాత్రే నమః. ఈరోజు ఒక మాట చెప్తున్నానండి. ఇదివరకు నేను చెప్పాను, కానీ కొత్త సబ్స్క్రైబర్స్ కోసం మళ్ళీ చెప్దామని చెప్తున్నాను. కొత్త వాళ్ళ కోసం మళ్ళీ చెప్దామని చెప్తున్నాను. అయితే ఒక మనిషిని హత్య చేస్తే ఆ రక్తపాతంతో జరిగిన హత్య హత్య కాదండి. ఒక మనిషిని మాట ద్వారా గాయపరచడం అన్నది హత్య కన్నా ఎక్కువ పాతకం. ఇది నేను చెప్పిన మాట కాదు, దేవి భాగవతంలో రాసింది. చాలామంది అలవోకగా ఏవో మాటలు అనేస్తారు, వేళాకోళం అనుకుంటారు, లేదా మామూలుగా మాట్లాడామనుకుంటారు, హర్ట్ చేసేస్తారు అవతల వాళ్ళని. అలా వద్దండి, అది చాలా పాపం. అది ఇంట్లో మన వాళ్ళనైనా వేళాకోళంగా, బయట వాళ్ళనైనా సరే అసలు వేళాకోళాలే వద్దు. ఒక్కోసారి ఆ వేళాకోళాలు ఎంతో గొడవకి దారితీస్తాయి కూడా. ఈగో హర్ట్ అవుతుంది అవతల వాళ్ళకి, ఎక్కడో ఈగో హర్ట్ అయ్యి వాళ్ళు సీరియస్గా తీసుకుంటారు. ఆ వేళాకోళం అన్నది ఎక్కువ గొడవకి దారి తీస్తుంది, మొహాలు చూసుకోనంతగా అయిపోతుంది, ఎంత దగ్గర వాళ్ళైనా సరే. అందుకని ఏదైనా సరే మామూలుగా సరళంగా మామూలుగా మాట్లాడడమే అలవాటు చేసుకోవాలి. అలాగే కొంతమంది ఏదో గొప్పగా చెప్పామనుకుని అవతల వాళ్ళకి ఏదో ముక్కుసూటిగా మాట్లాడాం మేము అనుకుని మాట్లాడతారు. అది కూడా వాళ్ళని ఎంతో నొప్పిస్తుంది. అసలు ఒకళ్ళ ఎదుటి వాళ్ళని నొప్పించే మాట మనం మాటే మాట్లాడకూడదు. అది ఎంతో మహాపాపంతో సమానం అండి. చాలామందికి తెలియదు ఆ విషయం, తెలియక మామూలుగా ఏదో మాట్లాడేశాం కదా అనుకుంటారు. కానీ ఒక మనసుని గాయపరచడం అన్నది చాలా మహాపాపం అది. అందుకని అందరూ మాట సొంపు, మాట సరళత్వం నేర్చుకోండి. చక్కగా మాట్లాడండి, చిరునవ్వుతో మాట్లాడండి. మీకు మాట్లాడాలని లేకపోతే మాట తగ్గించి కొంచెం మౌనంగా ఉండండి తప్ప మాట కఠినత్వం వద్దు, అతి వేళాకోళాలు వద్దు. ఇది నేను చెప్పే మాట, వింటారని అందరూ అనుకుంటున్నాను. అలాగే ఆల్రెడీ అన్న వాళ్ళకి ఎలాగ తెలుస్తుంది దాని ఇది. మీ విజయ పన్నాల.